సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో Telangana state road chief engineer మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ అధికారులతో, కాంట్రాక్టర్లతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. రెండు నియోజకవర్గాల్లో చేపట్టిన రోడ్ల నిర్మాణ పనులను స్థానిక అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం హుజూర్ నగర్ పట్టణంలోని are and B బంగ్లాలో ఇంజనీరింగ్ అధికారులు, కాంట్రాక్టర్లతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా వేగంగా పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలన్నారు. సమావేశంలో ఈఈ గుంటూరు భాస్కర్, డిఏలు రమేష్, పవన్ కుమార్, పద్మావతి, ఏఈలు శివకుమార్, సత్యనారాయణ, కాంట్రాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అరవై కోట్లు శాంక్షన్ ఇచ్చారు ఈ తాండా కనెక్షన్, ఎస్టీ హ్యాబిటేషన్స్కి కనెక్టివిటీ రోడ్స్ అని. అవి కూడా ఇప్పుడు అందరు కాంట్రాక్ట్స్ కొంత స్పీడప్ చేయమని చెప్పి అందరితో రివ్యూ చేయడం జరిగింది. ఖచ్చితంగా అవి కూడా మన స్పెసిఫికేషన్ ప్రకారం ఇంకా వచ్చే రాబోయే రోజుల్లో జస్ట్ టూ త్రీ మంత్స్లో అన్నీ కంప్లీట్ చేయడానికి అందరూ ఒప్పుకున్నారు. రేపటి నుంచి అవి కూడా బాగా స్పీడప్ అవుతుంది.
Three months close.
Yes, Huzur Nagar నుంచి మట్టపల్లికి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. ఇది ఉన్న రోడ్ టూ లేన్ ఉంది. దాన్ని టెన్ మీటర్ క్యారేజ్ చేయబోతున్నాం. అంటే one and half meter either side. ఇప్పుడు ఉన్నది సెవెన్ మీటర్ క్యారేజ్ అది. ఎందుకంటే బాగా హెవీ లోడెడ్ ట్రక్స్ వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఉన్న ఎంత చేసినా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ రోడ్ అంతా సంక్ అయింది. అక్కడ అక్కడక్కడక్కడక్కడ సంకెన్ అయింది. సో ఆ సంకెన్ పోర్షన్స్ అన్ని తీసేసి profile on par with national highway స్టాండర్డ్లో ten metre చేద్దామని మంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. సో దాని ప్రకారం అది మొత్తం ఇక్కడ నుంచి అక్కడికి సార్ ఆదేశాల ప్రకారం అది ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో ఈ తాండాలన్నిటికీ కనెక్టివిటీ లేని తాండాలన్నిటికీ ఇప్పుడు డొంక రోడ్లు ఉన్నాయి, అవన్నీ పక్కా బీటీ రోడ్లు వేస్తాం.